శభాష్సంజీవి ధారావాహిక 6వ భాగం. రచన OtraPrakashRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: గుడ్డిగోలా బ్రాండ్ కూల్ డ్రింక్ తాగడం వల్ల వచ్చే నష్టం గురించి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నిరూపిస్తాడు 9వ తరగతి స్టూడెంట్ సంజీవి. దాంతో సంజీవి మీద పగ పెంచుకుంటారు వ్యాపారి జిడ్డు, డీలర్ చండుడు. వార్డెన్ విశ్వనాథాన్ని లోబర్చుకుని సంజీవి మీద దొంగతనం నేరం మోపి ఆ బాధలో ఉన్న అతన్ని కిడ్నాప్ చేస్తారు. అతన్ని ఒకచోట బంధిస్తారు. అక్కడ బాలు అనే కుర్రాడు పరిచయమవుతాడు సంజీవికి. గుడ్డిగోలాకు అనుకూలంగా మరో మ్యాజిక్ ప్రదర్శన ఏర్పాటు చేస్తాడు చండుడు. ఆ మెజిషియన్ సంజీవి చేసిన ప్రదర్శన మోసమని నమ్మిస్తాడు. సంజీవి కిడ్నాప్ అయినట్లు గ్రహిస్తాడు హెడ్ మాస్టర్ వెంకటరమణ. సంజీవి దయ్యమై వచ్చినట్లు వార్డెన్ విశ్వనాథాన్ని భయపెడతారు విద్యార్థులు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిజం ఒప్పుకోవాలనుకుంటాడు విశ్వనాథం. తాను బంధించిన చోటు నుండి తప్పించుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తారు బాలు, సంజీవి. ఇక శభాష్సంజీవి ధారావాహిక 6వ భాగం వినండి. రే సంజీవి, ఇలా రా. ఏంటి సార్? గడి తీసి వంటగది తలుపు తెరిచి అలాగే నిలబడ్డాడు సంజీవి. మేం పిలిస్తే వంటగది దాటి రావచ్చు అని ముందే చెప్పానుగా, రా రా. వంటగది దాటి హాల్లోకి వచ్చాడు. ఆ పౌడర్లు కలిపి ఆ గదిలో పెట్టు. సార్ క్షమించండి, నన్ను చంపినా సరే ఆ పని చేయను, అది మత్తుమందని తెలుసు అంటూ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు సంజీవి. కోపంతో చెంప చెళ్ళుమనేలా కొట్టాడు. ఆ దెబ్బకు ఒకసారిగా కింద పడి ఏడవసాగాడు. వంటగదిలోంచి చూస్తున్న బాలు ఏమీ చేయలేక బాధగా చూడసాగాడు. రేయ్, వాళ్లతో ఆ పని చెప్పొద్దు, మనకు 3 పూట్ల వంట చేయని రోజు నీ ఇష్టం వచ్చినట్లు కొట్టు. ఒరే బాలు, వచ్చి ఈ సంజీవిని తీసుకెళ్ళు అన్నాడు ఇంకొకడు. బాలు వచ్చి వంటగదికి తీసుకెళ్లి తలుపు మూసి గడిపెట్టాడు. సిండ్రెల్లా నాటక పోటీలో నేను సిండ్రెల్లా లాగా అమ్మాయి వేషం వేశాను. ఆ నాటికలో నా నటనకు ఉత్తమ బహుమతి వచ్చింది. కానీ జీవితమే ఒక సిండ్రెల్లా లాంటిదని ఇప్పుడు తెలుసుకున్నాను, ఏడుస్తూ అన్నాడు సంజీవి. బాలు సంజీవిని సముదాయించాడు. అన్నా, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అన్నాడు సంజీవి. వీళ్ళు ఆ విష పానీయంలో మత్తుమందు కలుపుతూ విద్యార్థులను, యువకులను మరింత అనారోగ్యానికి గురయ్యేలా చేస్తున్నారు. వీళ్లలో మానవత్వమే లేదు. చంపినా పాపం లేదు సంజీవి.
అన్నా, వాళ్ళని ఎందుకు చంపాలి? చంపితే ఆ చండుడిని చంపాలి. వాడి కింద పనిచేసే వీళ్లను అనారోగ్యవంతులుగా మారుద్దాం. అప్పుడు మనం తప్పించుకోపోవడానికి అవకాశం కలగచ్చు. అనారోగ్యమా? ఎలాగా? గోధుమ పిండిని azobicarbonamide, benzoyl peroxide, chlorine gas వంటి రసాయనాలతో శుభ్రపరిచి మైదా పిండిగా మారుస్తారు. అంతేకాదు, ఆసుపత్రిలో గాయాలకు శుభ్రం చేసే రసాయనాన్ని, తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చే హెయిర్ డైలో వాడే రసాయనాన్ని ఈ మైదాపిండి తయారీలో ఉపయోగిస్తారు. మొత్తం మీద విషపూరితమైన కెమికల్స్ ఉపయోగించడం వల్ల మైదాపిండి తెల్లగా మెత్తగా ఉంటుంది. మైదాను the most dangerous food అని అంటారు. సంజీవి, నీకు చాలా తెలుసు. ఎవరు చెప్పారు? మా జబ్బార్ సార్ చెప్పారు. అసలు విషయానికి వస్తాను. వీళ్ళు మనం అడిగిన వంట సరుకులు తెచ్చిస్తారు. మనం రేపటి నుండి ఎక్కువగా మైదా వంటకాలే చేస్తాం. మైదా పిండి చాలా వ్యాధులకు మూల కారణం. తప్పకుండా ఏదో ఒకరోజు ఎవరో ఒకరో ఇద్దరో ముగ్గురో అనారోగ్యానికి గురైనప్పుడు తప్పకుండా మన సహాయాన్ని కోరుతారు. అప్పుడు మనం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాం. నా తర్కంతో గోడ పడుతుందో లేక నీ శాస్త్రంతో వాళ్ళు అనారోగ్యానికి గురవుతారో చూద్దాం. మనిద్దరిలో ఎవరు గెలుస్తారో. మనిద్దరిలో ఎవరు గెలిచినా మనకు సంతోషమే కదా అన్నా. అడగడం మర్చాను, నీకు పరోటా చేయడం వచ్చా అన్నాడు సంజీవి. హోటల్లో నా చేత ఎక్కువ రోజు పరోటా చేసే పనిచ్చారు అన్నాడు బాలు. రేపటి నుండి పరోటాలు తయారు చేయాలి అన్నాడు సంజీవి. వంట కావాల్సిన సరుకుల జాబితాను సంజీవితో కలిసి తయారు చేశాడు బాలు. ఈరోజు ఏమైనా కావాలా అంటూ తలుపు కొట్టగానే తలుపు తీసి పేపర్ ఇచ్చాడు. మైదాపిండి, రిఫైండ్ ఆయిల్ ఎక్కువగా ఉండడం చూశాడు. ఏమిటి మైదాపిండి రిఫైండ్ ఆయిల్ ఎక్కువ వేశావు? సార్, ఈ రోజు నుండి పరోటాలు చేద్దామనుకుంటున్నా అన్నాడు బాలు. పరోటాలు వచ్చా? వెరీ గుడ్, అలాగే చేయి. ఒక గంట తర్వాత సంజీవి రాసిన సరుకులన్నీ తీసుకుని వచ్చాడు. అన్నా, ఈ రిఫైండ్ ఆయిల్ ప్యాకెట్ గురించి తెలుసా అడిగాడు సంజీవి. నాకు సైన్స్కు చాలా దూరం, వేరే లాజిక్ లాంటి ప్రశ్నలు అడిగితే చెప్తాను, నువ్వే చెప్పు అన్నాడు బాలు. అన్నా, ఈ కేజీ నూనె తయారు చేయడానికి 2 కేజీల విత్తనాలు కావాలి. 2 కేజీల విత్తనాలు 250 రూపాయలు. కానీ ఈ కేజీ నూనె ధర 120 రూపాయలు. ఆన్లైన్లో ఆఫర్ వచ్చిందంటే 90 లేక 100 రూపాయలకే ఇస్తారు. ఇంత తక్కువకు ఎలా ఇస్తారని ఈ ప్రజలు ఆలోచించరు. చదువుకున్న మూర్ఖులయ్యారు. అంత తక్కువ రావడానికి ఎన్ని రసాయనాలు కలుపుతున్నారు, అది శరీరానికి ఎంత హాని కలిగిస్తో అని ఎవరూ ఆలోచించరు.
నీవు పందెంలో గెలవడానికి ఈ రిఫైండ్ ఆయిల్ ఒక ఆయుధమా? చిరునవ్వుతో అన్నాడు బాలు. కొద్ది రోజుల తర్వాత, అన్నా, నేను ఇక్కడికి వచ్చి 3 నెలలు గడిచింది, నీవు వచ్చి 6 నెలలు గడిచింది. మనం తప్పించుకునే అవకాశం దొరకనే లేదు అన్నాడు సంజీవి. అవకాశం దొరకపోయినా పర్వాలేదు, గుడ్డిలో మెల్ల అన్నట్లు వాళ్ళు మనల్ని బాధించడం మానుకున్నారు. అదే పెద్ద వరమనుకోవాలి. వంటగది తలుపు తడుతున్న శబ్దం విని తలుపు తెరిచాడు. వాళ్ళ ముగ్గురికి ఆరోగ్యం బాగోలేదు అన్నాడు ఒక వ్యక్తి. బాలు వెళ్ళి చూశాడు. వాసుపతి వాంతి చేసుకుని నీరసంగా కూర్చున్నాడు. బాలు సంజీవి కలిసి నేలంతా శుభ్రం చేసి చేతులు కడుక్కుని వచ్చారు. జ్వరం ఎక్కువగా ఉన్న జగ్గయ్యను తాకి చూసి, జ్వరం చాలా ఎక్కువగా ఉంది, నీవు గిన్నెలో నీళ్లు తీసుకునిరా అన్నాడు బాలు. సంజీవి ఒక గిన్నెలో నీళ్లు తెచ్చాడు. అక్కడున్న ఒక బనీన్ తీసుకుని నీటిలో ముంచి పిండిన తర్వాత, సంజీవి, నీవు అప్పుడప్పుడు నీటిలో ముంచి తుడుస్తూ ఉండు అన్నాడు. కడుపు నొప్పితో బాధపడుతున్న కనకయ్య దగ్గరకు వెళ్ళి, కడుపు నొప్పి మాత్రమేనా, వేరే ఏమైనా సమస్య ఉందా అడిగాడు. ఏమీ లేదు, కడుపు నొప్పి మాత్రమే ఆయాసపడుతూ అన్నాడు కనకయ్య. నేను మీ ముగ్గురికి కషాయం పెట్టి తీసుకుని వస్తాను అంటూ లోనికి వెళ్ళి జీలకర్ర, ధనియాలు, వాములను వేరువేరుగా వేయించి మూడింటిని కలిపి మిక్సీలో పొడి చేసి ఆ పొడిని 3 నీటి గ్లాసుల్లో కలిపి ముగ్గురికి బలవంతంగా తాగిస్తూ, నాకు జ్వరం, కడుపు నొప్పి, వాంతులు ఏదొచ్చినా మా అమ్మ ఈ కషాయం చేసిచ్చేది. మా అమ్మ మాట వినకుండా పారిపోయి ఇప్పుడు అనుభవిస్తున్నా అన్నాడు బాలు. సంజీవి, నేను తుడుస్తా అంటూ బనియన్ గుడ్డ తీసుకున్నాడు. అతని శరీరం తుడుస్తూ, ఇంకా ముగ్గురుండాలి, ఆసుపత్రికి పోవడానికి కారు తీసుకుని రావడానికి వెళ్ళారా అడిగాడు బాలు. ఏదో ముఖ్యమైన పని మీద చంద్రుడు రమ్మని ఫోన్ చేస్తే వెళ్ళారు, మరో 2-3 రోజుల దాకా రారు అన్నాడు అతను. అమ్మా అంటూ వాసుపతి వాంతి చేసుకున్నాడు. అమ్మా, కడుపు నొప్పి భరించలేకుండా ఉన్నా అన్నాడు కనకయ్య. వాసుపతి చేసిన వాంతిని శుభ్రం చేస్తూ, సార్ వెంటనే ఎవరైనా వెళ్ళి కారు తీసుకుని వచ్చి ముగ్గురిని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళడం మంచిది అన్నాడు బాలు. వర్షం పెద్దగా వస్తోంది, ఆటోలు కార్లు దొరుకుతాయో లేవో తెలియదు అన్నాడు అతను. శుభ్రం చేసిన గుడ్డను నీటిలో తడిపి ఆరవేయడానికి బాలు వెళ్తూ, సార్ వర్షం వస్తుంది అని ఇక్కడి నుంచి చెప్పడం కన్నా బయటకు వెళ్ళి ప్రయత్నించండి సార్ అంటూ చేతులు జోడించాడు. ఎలాగైనా బండి కోసం ప్రయత్నిస్తాం అంటూ ఇద్దరు వెళ్ళారు. పెరటి వైపు లైట్ వేశాడు బాలు. తడిగుడ్డను గోడ పక్కన ఆరబెడుతున్న సమయాన కరెంట్ పోయింది. పెద్ద శబ్దం వినపడగానే బాలు వంటగదికి వేగంగా వచ్చాడు. ఆ శబ్దం విన్న సంజీవి వేగంగా వంటగదికి వచ్చాడు. సంజీవి బాలు చేతిని పట్టుకున్నాడు. మెరుపు కాంతిలో గోడ పడిపోవడం కనపడింది. దూరంగా ఏదో పట్టణం లైట్లు కనపడుతున్నాయి. ఈ ఇల్లు పట్టణానికి దూరంగా ఉందని తెలుసుకున్నారు. సంజీవి, మనకు ఈరోజు వెళ్ళడానికి అవకాశం దొరికింది, వెళ్ళిపోదామా?
వద్దన్నా, వీళ్ళు అనారోగ్యంతో ఉన్నప్పుడు వదిలి వెళ్ళడం బాగుండదు. మొదట్లో మనల్ని హింసించినా ఈ మధ్య మన దగ్గర మంచిగా నడుచుకున్నారు. కనీసం ఆసుపత్రి వరకు అయినా తీసుకుని వెళ్ళి ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నాడు సంజీవి. మంచి అవకాశం పోగొట్టుకున్నాం. కష్టమైన సుఖమైన ఇద్దరము కలిసి అనుభవిద్దాం. నీ ఇష్ట ప్రకారం ఇక్కడే ఉందాం అన్నాడు బాలు. అన్నా, నాకేమో వీరిలో మార్పు కలిగి త్వరలో మనల్ని ఇంటికి వెళ్ళమని చెబుతారనిపిస్తుంది అన్నాడు సంజీవి. బాలు మౌనంగా అలాగే కూర్చొని బాధగా తల వంచుకున్నాడు. కొంత సమయం గడిచింది. తమపై లైట్ వెలుగు పడడంతో తల ఎత్తి చూశాడు. ఏదో వాహనం ఇంటివైపు రావడం చూసి, ఏదో బండి వస్తుంది, రా వెళ్దాం అన్నాడు. బండిలోంచి దిగి ఆ ఇద్దరూ వచ్చారు. వీళ్ళిద్దరినీ ఉంచి తాళమేసి వెళ్దామా అన్నాడు ఒకడు. వద్దు, వీళ్ళిద్దరూ మనతో రావాలి, కడుపు నొప్పితో బాధపడుతూ అన్నాడు కనకయ్య. అందరూ కూర్చున్నాక బండి వేగంగా వెళ్ళసాగింది. 4 రోడ్ల జంక్షన్ చూసి బండిని ఆపమని చెప్పాడు వాసుపతి. బాలు, సంజీవి మీరిద్దరూ మాట్లాడుకోవడం నేను, వాసుపతి, కనకయ్య విన్నాం. జగ్గయ్యకు ఇదేమీ తెలియదు. మీకు పారిపోవడానికి అవకాశమున్నా మా ఆరోగ్యం కోసం వెళ్ళకూడదనుకోవడం, మాలో మార్పు వస్తుందని ఆశించడం చూసి మాకు నిజంగానే మాలో మార్పు వచ్చింది. ఇక్కడి నుండి మీ ఊరికి వెళ్ళడానికి ప్రతి అర్ధగంటకు ఒక బస్సు ఉంది అంటూ కొంత డబ్బు బాలు చేతికిచ్చాడు వాసుపతి. ఆ చెల్లుడు మా వల్ల కోట్లు సంపాదించాడు. ఆ చెల్లుడికి ఫోన్ చేసి మా ఆరోగ్య విషయం చెబితే సావొచ్చినా సరే బయటకు వెళ్ళొద్దని చెప్పాడు. ఏమాత్రం కనికరం చూపకుండా 2-3 రోజులు ఆగండి, ఆ తర్వాత చూద్దాం అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. అందుకే ఇక్కడ ఉండకూడదని అనుకున్నాం అన్నాడు కనకయ్య. బాలు, పోలీసులు అడిగితే ఏదీ దాచక్కర్లేదు, మేలుకి అక్కడకు వెళ్ళాం, పోలీసులకు దొరకకుండా దూరంగా వెళ్తాం అన్నాడు వాసుపతి. సంజీవి, నన్ను క్షమించు బాబు, అంత జ్వరంలోనూ నీరసంతో బాధపడుతున్న జగ్గయ్య బిగ్గరగా చెప్పాడు. ఎందుకు సార్? నిన్ను కిడ్నాప్ చేసిన ఉష్ణకుడు నేనే అన్నాడు జగ్గయ్య. బాలు, సంజీవి కారు దిగిన తర్వాత వారి వైపు చూస్తూ చేతులు జోడించారు. కారు ఒక్కసారిగా వేగంగా వెళ్ళింది. కంగ్రాట్స్ అన్నా, యుద్ధంలో నీవే గెలిచావు అన్నాడు సంజీవి. కంగ్రాట్స్ నీకే చెప్పాలి, యుద్ధంలో నీవే గెలిచావు. ఇద్దరం గెలిచామని చెప్పడం కన్నా మంచితనం గెలిచింది అని చెప్పొచ్చు సంజీవి. అవునన్నా, మంచితనం గెలిచింది అన్నాడు. సంజీవి, నీకు ఆర్కిమెడీస్ గురించి తెలుసా? వేళకాని వేళలో ఎందుకు అడిగాడు అని మనసులో అనుకుంటూ, ద్రవాలలో ఒక వస్తువు కోల్పోయిన భారం అది తొలగించిన నీటి భారానికి సమానం అని తెలియజేసేదే ఆర్కిమెడీస్ సూత్రం చెప్పాడు సంజీవి.
ఈ రాత్రివేళ నేను నిన్ను ఇలాంటి సూత్రాలు అడగడానికి నేనేమైనా పిచ్చివానా? నాకు సైన్స్ అంటేనే చిరాకని తెలుసుగా. నేను సూత్రం అడగలేదు, ఆయన జీవిత చరిత్ర గురించి అడిగాను. నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందంటే, ఆర్కిమెడిస్ స్నానపు తొట్టిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ సూత్రం కనిపెట్టాడు. ఉత్సాహం పట్టలేక ఉన్న పళంగా సిరక్యూస్ పొరవీధుల్లో యురేకా యురేకా అంటూ దుస్తు లేకుండా పరిగెత్తాట. అంతటి ఉత్సాహం నాలో ఇప్పుడు కలిగింది. యురేకా యురేకా అంటూ అరుస్తూ పిచ్చిగా పరిగెత్తాలని ఉంది. ఆ గుహ నుండి మనం ఇంత తొందరగా బయటపడదామని ఊహించలేదు అన్నాడు బాలు. అంతటి గొప్ప ఆర్కిమెడిస్ అలా ప్రవర్తించాడంటే నమ్మలేకపోతున్నాను. నిజంగా ఆనందం ఎక్కువైతే అలా ప్రవర్తిస్తారా? సంజీవి, అంతులేని ఆనందం ఒక్కసారిగా ఏర్పడితే ఎవరైనా అలా ప్రవర్తిస్తారు అన్నాడు బాలు. ఇంకా ఉంది శభాష్ సంజీవి ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.